బ్రహ్మ దేవాలయానికి తూర్పు వైపునున్నటువంటి కాలభైరవుని ఆలయం దగ్గర నిలబడి ఉన్నాము. ఈ కాలభైరవుని గురించి కాసేపు నాలుగు మాటలు మీతో పంచుకుంటూ, ఈ కాలభైరవుడి క్షేత్రము ఈ చేబ్రోలు గ్రామానికే క్షేత్రపాలకుడుగా ఉన్నాడు. అలానే కాశీయాత్ర చేసి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కాలభైరవుడి కనుక గారెలతో దండ సమర్పిస్తే వారి యాత్ర దిగ్విజయం అయినట్టుగా భావించవచ్చు. అలానే మార్గశిర శుద్ధ అష్టమి నాడు కాలభైరవ అష్టమి అంటారు. ఆ రోజుని కనుక ఈ స్వామివారిని కనుక కొలిస్తే ఎటువంటి కోరికలైనా నెరవేరుతాయి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల విశ్వాసము. కాలభైరవుడి ఆలయానికి ఎడమవైపునే వీరభద్రుడు స్వామి ఆలయం ఉంది. వీరభద్ర స్వామి ఇక్కడ ఉన్నటువంటి స్వామి పది చేతులు ధరించి, పది చేతుల్లోని ఆయుధాలను ధరించి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం మనకు కనపడుతూ ఉంటుంది. ఈ వీరభద్రుడు ఎవరు? సహజంగా మీకు వచ్చే డౌట్. వీరభద్రుడు శివుడి యొక్క ప్రమద గణాల్లో చాలా ముఖ్యుడు.